నమస్తే. రేపటి నుండి అసెంబ్లీ సమావేశాలు ప్రారంభంగానున్న నేపథ్యంలో బీఆర్ఎస్ పార్టీకి చెందిన ఎమ్మెల్యేలు ఇంతకుముందే స్పీకర్ని కలిసి రేపు ఏదైతే కాళేశ్వరం నివేదిక పైన చర్చించాలని కాంగ్రెస్ ప్రభుత్వం భావిస్తుందో దీనిపైన పవర్ పాయింట్ ప్రజెంటేషన్కు అనుమతి ఇవ్వాలి అని చెప్పేసి బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు స్పీకర్ని కలిసి వినతి పత్రం ఇచ్చిన పరిస్థితి. ప్రస్తుతం మనతో ఎల్బీ నగర్ ఎమ్మెల్యే దేవిరెడ్డి సుధీర్ రెడ్డితో ఉన్నాము. తన మాటల్లో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అసలు స్పీకర్ ఏమన్నారు ఏంటి అనేది చెప్పండి అన్న. స్పీకర్ని కలిసారు, వినతి పత్రం, ఇంకే ఏమేమి అప్పీల్ చేశారు వాళ్ళకి స్పీకర్?
అంటే స్పీకర్ గారిని కలిసినాము, వినతి పత్రం ఇచ్చినాము. మాకు పవర్ పాయింట్ ప్రజెంటేషన్ యొక్క అవకాశం ఇవ్వండి, తద్వారా ఈ రాష్ట్ర ప్రజలకు నిజ నిజాలు ఏం జరుగుతున్నాయో సంగతి తెలుస్తుంది. కాళేశ్వరం ప్రాజెక్టు యొక్క ఖర్చు ఎంత, కాళేశ్వరం ప్రాజెక్టు వల్ల ఎంత ప్రయోజనం ఒనగూరుండేది, ఎక్కడ ఏ పిల్లర్స్ దెబ్బతిన్నాయో ఆ పిల్లర్స్ రిపేర్ ఎంత తొందరలో చేయగలుగుతుంటుండే, మరి ఎందుకు ఈ ప్రభుత్వం చేయలేకపోతుంది అనే సత్యాలన్నీ కూడా ప్రజల ముందు ఉంచుదామని చెప్పేసి ప్రయత్నంలో భాగంగా స్పీకర్ గారికి అనుమతి కోరడం జరిగింది. మరి స్పీకర్ గారు అనుమతి ఇస్తారా లేదా అన్నది వేచి చూడాల్సిందే. కాబట్టి ఈ రాష్ట్ర ప్రజలకందరికీ కూడా అందరి ప్రజలకు తెలవాలంటే అసెంబ్లీ వేదికగా పవర్ పాయింట్ ప్రజెంటేషన్ దమ్ముంటే ఈ ప్రభుత్వం కానీ ఇక్కడ వ్యవస్థ కానీ మాకు అవకాశం ఇస్తే నిరూపించుకుంటాం.
అంటే ఉన్న అసెంబ్లీ ఎమ్మెల్యేలకు అందరికీ ఆ నివేదిక పత్రాలను అందజేయడం జరుగుతుంది. బీఆర్ఎస్ చేసిన అవినీతి కాళేశ్వరం పైన ఎండగడతాము, తెలంగాణ ప్రజల అందరికీ తెలియాల్సిందిగా మేము అందుకోసమే అసెంబ్లీ వేదికగా రేపు నివేదిక పైన చర్చించబోతున్నామని కాంగ్రెస్ పార్టీ అంటున్నది.
అసలు ఈ ప్రభుత్వానికి దమ్ముంటే అసెంబ్లీ వేదికగా ఎప్పుడైతే చర్చిద్దామని చెప్పేసి అనుకుంటున్నారో మాకు కూడా పవర్ పాయింట్ ప్రజెంటేషన్ దమ్ము ధైర్యం ఉంటే ఈ ప్రభుత్వం ఇవ్వాలి. ఈ ప్రభుత్వానికి దమ్ము లేదు. ఎందుకంటే మాకు అవకాశం ఇస్తే ఈ నిజానిజాలు ప్రజల ముందర పెడితే ప్రజలకు స్పష్టమైన అవగాహన వస్తుంది. కాబట్టి మేమందరం కూడా బదనామవుతామన్న ఉద్దేశంతో కాంగ్రెస్ పార్టీ వెనకంజ వేస్తుంది.
అంటే బీజేపీ వాళ్ళు ఇంతకుముందు మాట్లాడుతూ, బీజేపీ ఎల్పీ నేత మహేశ్వర్ రెడ్డి కూడా మాట్లాడుతూ సిబిఐ ఎంక్వైరీ చేయాలి, ఇక బీఆర్ఎస్ కాంగ్రెస్ రెండు ఒకటి కనుకనే ఈ డ్రామాలు ఆడుతున్నారు కాళేశ్వరం మీద, లేదంటే చిత్తశుద్ధి ఉంటే సిబిఐ ఎంక్వైరీ చేయాలి కదా అని ఎల్పీ నేత మహేశ్వర్ రెడ్డి అంటున్న పరిస్థితి.
దొంగలు గోడ మీద పిల్లులు అయిన బీజేపీ వాళ్ళు నిజంగా కూడా ఈ రాష్ట్రంలో రాజకీయాల్ని బీజేపీ వాళ్ళు గోడ మీద పిల్లి వ్యవహారం లాగా చేస్తున్నారు. వాళ్ళు మేము కాంగ్రెస్ ఒకటైపోతుంది అని చెప్పేసి వాళ్ళు అంటున్నారు, కాంగ్రెస్గా బీజేపీ బీఆర్ఎస్ ఒకటని చెప్పి కాంగ్రెస్ వాళ్ళు అంటున్నారు. అసలు దొంగలు వాళ్ళిద్దరు చూసి మా మీద ఆరోపణ చేయడం చాలా హాస్యాస్పదంగా ఉన్నది. బీజేపీ వైఖరి కూడా హాస్యాస్పదంగా ఉంది. దేశంలో ఉన్న అన్ని సిబిఐ కేసులు అన్నీ కూడా రాష్ట్ర ప్రభుత్వం యొక్క అనుమతితోటి వేసినవి కావు. కాబట్టి వాళ్ళకే ఆ విచక్షణకు వదిలిపెడుతున్నా. మీరు మాట్లాడే ముందర ఆలోచించుకుని మాట్లాడితే బాగుంటుంది.
కాళేశ్వరం నివేదిక పైన చర్చించిన తర్వాత బీఆర్ఎస్ నేతలపైన చర్యలు ఉండబోతున్నాయని కాంగ్రెస్ పార్టీ అంటుంది.
కాంగ్రెస్ పార్టీ గద్దెనెక్కినప్పటి నుంచి రాష్ట్ర ప్రజల యొక్క సంక్షేమం అభివృద్ధి విస్మరించి ఏ విధంగా kcr గారి కుటుంబాన్ని ఇరకాటంలో పెడదామని ఏకైక లక్ష్యంతో పనిచేస్తుంది. కాబట్టి ఎప్పుడు కూడా వాళ్ళకి అదే ధ్యాస ఉంటుంది.
రైట్. ఇది కాళేశ్వరం నివేదిక పైన ఏదైతే పవర్ పాయింట్ ప్రజెంటేషన్కు ఖచ్చితంగా అనుమతి ఇవ్వాలి, అనుమతి ఇచ్చినట్లయితే దానిపైన నిజానిజాలను తెలంగాణ ప్రజానీకానికి తెలియజెప్పడానికే ఈ పవర్ పాయింట్ ప్రజెంటేషన్ కోసం బీఆర్ఎస్ నేతలు స్పీకర్ని కలిసి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. దమ్ముంటే అనుమతి ఇవ్వాలి పవర్ పాయింట్ ప్రజెంటేషన్కు స్పీకర్ అని చెప్పేసి ఎమ్మెల్యేలు అంటున్న పరిస్థితి. కెమెరామ్యాన్ శ్రీకాంత్తో శేఖర్, అసెంబ్లీ నుండి.